వివాహ సమయం నుంచి స్త్రీలు మంగళసూత్రం ధరించడం భారతీయ సాంప్రదాయం. సనాతన ధర్మాన్ని నమ్మే వివాహిత మహిళలకు మంగళసూత్రం చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. ఇంకా చెప్పాలంటే వివాహం తర్వాత మంగళసూత్రాన్ని ధరించడం కూడా వివాహానికి చిహ్నంగా పరిగణిస్తారు. వధువు మంగళసూత్రం ధరించడం వివాహానికి సంబంధించిన ప్రధాన ఆచారాలలో ఒకటి. పురాణ మత గ్రంథాల ప్రకారం మంగళసూత్రం స్త్రీకి వివాహానికి సంకేతంగా పరిగణించబడుతుంది. వివాహానంతరం మంగళసూత్రం ధరించడం వల్ల భర్త దీర్ఘాయుష్షు పొందుతారని నమ్ముతారు. మంగళసూత్రం అనేది వివాహం తర్వాత భార్యాభర్తల మధ్య సంబంధాన్ని బంధించి ఉంచే బలమైన సాంప్రదాయంగా నమ్మకం. వివాహానంతరం స్త్రీలు తమ భర్త దీర్ఘాయుష్షు కోసం పదహారు అలంకారాలను చేసుకోవాలని హిందూ మతంలో ఒక నమ్మకం. ఇందులో మంగళసూత్రానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. మంగళసూత్రం వివాహిత స్త్రీలను చెడు దృష్టి నుంచి రక్షిస్తుంది. మంగళసూత్రాన్ని కోల్పోవడం లేదా తెగడం వంటి వాటిని చెడు శకునాలుగా పరిగణిస్తారు. మంగళసూత్రం వధువు ప్రధాన ఆభరణం, ఎల్లప్పుడూ ధరిస్తారు. మంగళసూత్రం వైభవం, ప్రాధాన్యత గురించి ప్రాచీన కాలం నుంచి చెప్పారు. శాస్త్రాల ప్రకారం వివాహం తర్వాత శివపార్వతులు వివాహిత జంటలను రక్షిస్తారు. మంగళసూత్రాన్ని ఎక్కువ మంది పసుపు దారంతో తయారు చేస్తారు. మంగళసూత్రంలో పసుపు రంగు ఉండడం కూడా ముఖ్యం. నలుపు రంగు పూసలు పసుపు దారంలో వేయబడతాయి. నలుపు రంగు శనీశ్వరుడికి చిహ్నమని చెబుతారు. అటువంటి పరిస్థితిలో నల్ల పూసలను స్త్రీలను, వారి జీవిత భాగస్వాములను చెడు దృష్టి నుంచి రక్షిస్తాయి. పసుపు రంగు బృహస్పతి గ్రహాన్ని సూచిస్తుంది. ఇది వివాహ బంధాన్ని దీర్ఘకాలం కొనసాగేలా చేయడంలో సహాయపడుతుంది. మంగళసూత్రంలోని పసుపు రంగు పార్వతీదేవిని సూచిస్తుంది. నలుపు పూసలు శివుని సూచిస్తాయి. హిందూ సాంప్రదాయాల ప్రకారం మంగళసూత్రంలో తొమ్మిది పూసలు ఉంటాయి. ఇవి తొమ్మిది రకాల శక్తిని సూచిస్తాయి. ఈ శక్తులు భార్యాభర్తలను చెడు దృష్టి నుంచి రక్షిస్తాయి. ఈ పూసలు గాలి, నీరు, భూమి, అగ్ని వంటి మూలకాల శక్తిని కలిగి ఉన్నాయని కూడా అంటారు. ఇవి భార్యాభర్తల మధ్య సంబంధాన్ని బలంగా ఉంచడంలో సహాయపడతాయి. వివాహంలో వధువుకు మంగళసూత్రం ధరించడం వల్ల జాతకంలో మంగళదోషం ఎలాంటి చెడు ప్రభావం చూపదు. మంగళసూత్రాన్ని ఎక్కువ మంది బంగారంతో తయారు చేసినవి మాత్రమే ధరిస్తారు. జ్యోతిష్య శాస్త్రంలో బంగారానికి బృహస్పతి గ్రహానికి సంబంధించింది. వైవాహిక జీవితంలో ఆనందానికి కారకుడిగా బృహస్పతి పరిగణించబడతాడు. అలాగే మంగళసూత్రంలో పొదిగిన నల్ల పూసలు శనీశ్వరుడికి సంబంధించినవిగా పరిగణించబడతాయి. శనీశ్వరుడు స్థిరత్వానికి ప్రతీక. అందువల్ల మంగళసూత్రాన్ని ధరించడం ద్వారా శనీశ్వరుడు, బృహస్పతులు వైవాహిక జీవితంపై శుభ ప్రభావాన్ని చూపుతాయి. జీవితంలో ఆనందం సాగుతుందని నమ్మకం. ప్లాటినం, బంగారం, వెండి, వజ్రం మంగళసూత్రం ఏదైనా సరే నల్లపూసలు ఉంటాయి. నల్లపూసలు అన్ని దుష్టశక్తులను తరుముతుందని మరియు భర్త, కుటుంబానికి అదృష్టాన్ని తెస్తుందని దీర్ఘకాల సాంప్రదాయం మరియు నమ్మకం. అంతేకాదు, ఇది భర్త ఆయుష్కు కూడా ప్రతీక. మంగళసూత్రం ప్రధాన మూలం అదే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.